నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
సాధారణంగా చాలా మంది ఆర్థిక సమస్యలతో బాధపడుతూ ఉంటారు సార్. ఆ సమస్యల నుండి బయటపడాలి అంటే ఏమైనా పూజలు ఉన్నాయంటారా? ఏదైనా రెమెడీ చెప్తారా?
మా కర్మ సిద్ధాంతంలో దీని గురించి చెప్పాలంటే, మనం ఒక నేలలో ఏవైతే విత్తనాలు వేసుకుంటూ వెళ్తామో ఆ విత్తనాలే ఆ మొక్కలుగా వస్తాయి. మనం ఒక రకమైన విత్తనాలు నేలలో వేసుకుంటూ వెళ్ళి మళ్ళీ వేరే రకమైన మొక్కలు మనకి రావాలి అంటే రాదు. కనుక ఏంటంటే కర్మ సిద్ధాంతంలో ప్రధానంగా ఉన్నది ఏంటంటే, ఎదుటివాడికి నువ్వు ఏది ఇస్తే నీకు అది వస్తుంది. అంటే ఎదుటివాడికి ఫ్రీగా నువ్వు విద్యాభ్యాసం చేస్తే, అంటే విద్యను చెప్తే నీ పిల్లలకి విద్య అనేది ఉధృతంగా వస్తుంది, నీకు విద్య వస్తుంది. నువ్వు 10 మందికి దాన దానాలు చేస్తే, దాన ధర్మాలు చేస్తే, అంటే ఫైనాన్షియల్గా ఎవరికైనా సపోర్ట్ చేయడం అనేది వితౌట్ ఎక్స్పెక్టేషన్ చేసినప్పుడు ఏంటంటే నీకు ఆర్థికంగా పరిపుష్టి ఎక్కడికి వెళ్ళినా సరే నీకు నీ కుటుంబానికి భగవంతుడు ఇస్తాడు. నువ్వు 10 మందికి వస్త్రదానం చేసినప్పుడు నీకు మంచి లగ్జరీస్గా ఉండే వస్త్రాలు కట్టుకునేటువంటి యోగ్యత భగవంతుడు ఆ అదృష్టాన్ని కలిగిస్తాడు. అలాగే 10 మంది అనారోగ్యంతో ఎవరైనా బాధపడుతూ ఉంటే వాళ్ళకి హాస్పిటలైజ్ అయిన వాళ్ళకి వితౌట్ ఎక్స్పెక్టేషను నువ్వు వెళ్ళి సర్వీస్గా కనుక సేవ చేస్తే నీకు అనారోగ్య సమస్యల నుంచి భగవంతుడు నివారణ కల్పించి మంచి హెల్తీని నీకు, నీ పిల్లలకి, నీ కుటుంబానికి ఇస్తాడు. ఇది కర్మ సిద్ధాంతంలో ప్రధానంగా ఉన్నటువంటి సూత్రం. కనుక ఏంటంటే ఇందులో ఇంకో మైనస్ పాయింట్ ఏమిటంటే, నువ్వు ఏది ఇస్తే అది మాత్రమే భగవంతుడు ఇస్తాడు. అంటే నేను 10 మందికి ఉచితంగా విద్య నేర్పిస్తానండి అంటే నీ పిల్లలు బ్రహ్మాండంగా విద్యలో ఆరితేరిన వాళ్ళగా మంచి మంచి చదువులు ఇస్తాడు భగవంతుడు. అలానే వాళ్ళ పోషణ చూస్తాడని చెప్పలే. నువ్వు ఆర్థికంగా ఎవరడిగినా డొనేషన్ ఎడం చేత్తో పడేసి ఇస్తూ ఉంటే నీ కొడుకులకు లగ్జరీస్గా బాగా ఇన్కమ్ వచ్చేసిన వ్యాపారాలు డెవలప్ అవుతారు. వాళ్ళకి పొట్ట పూస్తే అక్షరం మొక్క ఇస్తానని భగవంతుడు ఏమి హామీ ఇవ్వడు. ఎందుకంటే నువ్వు అది ఇవ్వలేదు వాళ్ళకి ఉచితంగా. అలాగే నేను అందరికీ సేవ చేస్తూ ఉంటానంటే నీకు మంచి హెల్తీ బాడీ ఇస్తాడు, హెల్తీ మీ కుటుంబాన్ని హెల్త్ ఇస్తాడు తప్పితే ఆర్థికంగా సాయం చేస్తానని ఎక్కడా చెప్పలే. అంటే కర్మ సిద్ధాంతంలో ఒక పాజిటివ్ ఉంది, ఒక నెగిటివ్ ఉంది. మనం ఎదుటివాడికి, ప్రపంచానికి, విశ్వానికి మనం ఏదైతే వేవ్స్ పంపిస్తామో, ఏవైతే సమాజానికి మనం చేస్తామో, ఒక 100 మంది కూర్చున్న సభలో మనం నమస్కారం పెడితే 10 మంది నమస్కారం పెడతారు. ఒక తిట్టు తిడితే 10 మంది మనం తిడతారు. ఇది ఎలా వస్తుందో ప్రపంచంలో కానీ విశ్వంలో కానీ మనం చేసే కర్మ సిద్ధాంతం ప్రకారం మనం ఏది చేస్తే అదే వస్తుంది. కాబట్టి నీకు ఆర్థికంగా పరిపుష్టి రావాలి అంటే నీకు 1,00,000 రూపాయలు నెలకి జీతం రావచ్చు, 10,000 రావచ్చు, 100 రూపాయలు రావచ్చు. ఆ 100 రూపాయలే వచ్చినప్పుడు ఆ వచ్చినటువంటి 100 రూపాయల్లో కేవలం నువ్వు 2 నిమిషాలు, 1 రూపాయో, అర్ధ రూపాయో ఖచ్చితంగా తీసి నువ్వు ఎప్పుడైతే ధర్మకార్యాలకు ఖర్చు పెడుతూ ఉంటావో ఖచ్చితంగా నీ ఇన్కమ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. అయ్యా ఆయనకు 10,000 ఇస్తాడు, ఆయన 1,00,000 రూపాయలు ఇస్తాడు, నాకు వచ్చేదే 100 రూపాయలు అయితే నేను అందులో ఏమి ఇస్తాను అంటే నీకు ఇచ్చేదాన్ని బట్టే వస్తుంది. కాబట్టి దీనికి ఏమి పెద్ద పెద్ద పూజలు అంటే ఇవన్నీ కుబేర పూజని కానీ లక్ష్మీ పూజని కానీ అవన్నీ చేస్తారు. అవి దేనికి చేస్తారంటే అది మీకు దృఢకర్మ అదృఢ కర్మలు అని ఉంటాయి. దృఢకర్మను అదేం మార్చలేదు. అదృఢ కర్మ తెలిసి తెలియనికి చేసిన లోపాలు ఏమైనా ఉంటే చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే రెక్టిఫై అవుతుంది. కానీ నువ్వు దానం చేయటం వల్లే ఆర్థికంగా పరిపుష్టి వస్తుంది తప్పితే వేరే మార్గం ఏమీ లేదమ్మా.
తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలకు తగులుతాయి అంటారు, అందులో నిజం ఎంతవరకు ఉందంటారు?
ఉందమ్మా, శాస్త్రంలో అయితే మనం చేసినటువంటి పేరెంట్స్ చేసినటువంటివి వీళ్ళకి కర్మ సిద్ధాంతంలోనే ఉంది, స్పష్టంగానే ఉంది. అవి కుటుంబ కర్మ అంటే ఏంటంటే దేశ కర్మని, రాజ్యకర్మని, వంశకర్మని, కుటుంబ కర్మ అని కర్మ సిద్ధాంతంలో 4 రకాలు ఉన్నాయి. ఇందులో ఏంటంటే వ్యక్తిగత కర్మని. ఇప్పుడు ఏంటంటే మీరు ఏదైనా సరే పాపం కానీ పుణ్యం కానీ ఒక దేశానికి సంబంధించిన రాజ్యంలో వాళ్ళందరూ కనుక చేస్తే దాని పాప ఫలితాన్ని కానీ పుణ్య ఫలితాన్ని కానీ రాజ్యంలో వాళ్ళందరూ అనుభవించాల్సి వస్తుంది. అంటే అది సుభిక్షంగా కానీ దుర్భిక్షంగా కానీ ఆ రాజ్యం మారటానికి ఈ సమిష్టిగా ఉంటుంది. అలాగే ఒక వంశంలో వాళ్ళు ఏదైనా చేస్తే, అంటే వంశంలో కొంతమంది కలిసి కృష్ణుడు యాదవ వంశంలో అని ఏదో చెప్తారు కదా, చేసే ముసలం పుట్టడానికి అదేదో కడుపు వచ్చింది, వీడు బొమ్మపిల్ల పుడతారు ఆడబిడ్డ పుడతారని ఎవరిని అడిగి స్వామీజీని ఆయన ఏదో అన్నారని. ఇవేంటంటే వంశనాశనానికి అది చేసింది వంశనాశనం, అంటే కౌరవ వంశనాశనానికి కూడా ఏంటంటే అందరూ కలిసి సమిష్టిగా చేసిన దానికి ఏంటంటే మెజారిటీ పీపుల్ ఎక్కువ మంది కలిసి చేసిన దానికి ఏంటంటే ఆ వంశాన్ని నాశనం కట్టానికి కానీ లేకపోతే ఆ వంశం వృద్ధిలోకి రావటానికి కానీ ఉపయోగపడుతుంది. అలాగేంటంటే భార్యాభర్తలు తల్లిదండ్రులు అంటే పిల్లలకి తల్లిదండ్రులు కలిసి ఏదైనా సరే ఒక మంచి కానీ చెడు కానీ సమాజానికి కానీ చేసినప్పుడు ఏమవుతుందంటే ఈ వచ్చిన ఫలితము ఈ భార్యాభర్తలకి సంబంధించినటువంటి దాని మీద పడుతుంది. ఈ భార్యాభర్తలకి ప్రాపర్టీ ఏంటి, వాళ్ళకి ఇల్లు ఉంటుంది, వాళ్ళకు ఉద్యోగం ఉంటుంది, తర్వాత వాళ్ళకు కొంతమంది పిల్లలు ఉంటారు. ఈ మూడింటి మీదే వాళ్ళు చేసిన కర్మ ఆధారపడుతుంది. సో ఇంటి మీద ఎలా అయితే చెడు ప్రభావం పడుతుందో లేకపోతే మంచి ప్రభావం పడుతుందో, వాళ్ళ ఉద్యోగాల మీద ఎలా అయితే మంచి చెడు ప్రభావం పడుతుందో, ఇది కూడా వాళ్ళ ప్రాపర్టీనే కాబట్టి పిల్లలకు కూడా వాళ్ళు చేసినటువంటి కర్మ ఫలితాలు వీళ్ళకి వస్తాయి. ఆ వచ్చే దాంట్లో ఈ దృఢ అదృఢ కర్మలు అనే దాంట్లో ఏమొస్తుందంటే వీళ్ళు యాక్చువల్గా వీళ్ళు చేసుకున్నటువంటి కర్మ ఏదైతే ఉంటుందో ఈ సోల్, ఈ పిల్లల సోల్ పూర్వజన్మలో చేసుకుంది ఏంటంటే అవన్నీ ఆఫ్టర్ బర్త్ తర్వాత రీకన్సిల్డ్ అయ్యి వాళ్ళకున్న బ్యాలెన్స్ షీట్ ప్రకారము ఈ బ్యాలెన్స్ షీట్కి తగ్గట్టుగా ఉన్నటువంటి హౌస్ ఏది, ఈ బ్యాలెన్స్ షీట్కి తగ్గట్టుగా ఉన్న పేరెంట్స్ ఎవరు, వాళ్ళకి తగ్గట్టుగా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితి ఏముందో చూసుకుని అక్కడ వచ్చి వాళ్ళు పడతారు. వీళ్ళు పడ్డ తరువాత అంటే ఏంటంటే ఈ చెడు కర్మ చేసినా మంచి కర్మ చేసినా ఈ పేరెంట్స్ చేసిన చెడు కర్మకి మంచి కర్మకి పిల్లలకి ఏ రకమైన చెడు అనుభవించాలో మంచి అనుభవించాలో దానికి తగ్గ ప్లేసులోనే తీసుకొచ్చి ఈ సోల్ని అక్కడ భర్తీ ఇవ్వడం అనేది జరుగుతుంది. అది దృఢకర్మంలో జరిగేటువంటి ప్రధానమైన విషయం. ఇక అదృఢ కర్మ ఏమవుతుందంటే వీళ్ళు పేరెంట్స్ చేస్తారు కొంత కర్మ, వాళ్ళు అప్పటిదాకా చేసిన కర్మకి అనుగుణంగా వీళ్ళు పశుపత్త సుతాలయ అన్నట్టుగా ఏంటంటే ఇంట్లోనే పశువులు కానీ పక్షులు కానీ పిల్లలు కానీ సుత్తులు కానీ వీళ్ళందరూ కలగటానికి ఏంటంటే పత్ని కానీ కలగటానికి కారణం వీళ్ళు చేసిన కర్మ. వాళ్ళ కర్మానుగుణంగా వాళ్ళు వస్తారు. అలా కాకుండా వాళ్ళ కర్మానుగుణంగా వీళ్ళు వచ్చేసిన తర్వాత వీళ్ళు భర్త అయిపోయిన తర్వాత వీళ్ళు కొంతకాలం జరిగిన తర్వాత తల్లిదండ్రులు ఏదైనా దోపం చేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అది కుటుంబ కర్మగా అయితే కన్వర్ట్ అవుతుంది. కానీ వీళ్ళ సోలుకి ఏవైతే కర్మ అనుభవించాలో ఆ కర్మను కూడా క్యాలిక్యులేట్ చేసి వీడు రాలా అక్కడికి. సో ఏంటంటే అది అదృఢ కర్మగా వీళ్ళకి ఉంటుంది, కుటుంబానికి వంశానికైతే వస్తుంది. కానీ వీళ్ళకి ప్రత్యేకంగా దోషం తగలటం అనేది మెజారిటీగా పిల్లలకి ఉండదు. ఆ ఉండకపోయినప్పుడు అంటే వాళ్ళు ఏం చేసుకోవాలి, అటువంటి వాళ్ళు పరిహారం చేసుకోవాలి. పరిహారం చేసుకుంటే ఆ దోషం వీళ్ళకి అంటకుండా పోతుంది. అలా కాకుండా బర్త్ అయ్యే నాటికి కనుక పేరెంట్స్ ఏమన్నా దోషాలు చేసి ఉంటే అవి ఆ దోషాలు కూడా అనుభవించటానికి ఎవరైతే ఉంటుందో అర్థం ఉంటుందో ఆ దోషాలు కూడా అనుభవించాల్సిన పరిస్థితి ఎవరికైతే ఉంటుందో అటువంటి సోలే వీళ్ళ గర్భాన వస్తుంది. కనుక ఏంటంటే పేరెంట్స్ చేసేది పిల్లలకి అనుభవిస్తారా లేదా అంటానికి ఇది ప్రధాన ప్రతిపత్తిగా తీసుకుని ఈ కర్మ సిద్ధాంతంలో కొంచెం డెప్త్గా వెళ్తే అర్థమయ్యేటువంటి విషయం.